Speak.
ఈ ఈ హ్యాపీనెస్ నాకు ముందు నుంచే తెలుసు, ఎందుకంటే కమిటీ కుర్రలో నేను ఫీల్ అయ్యాను. అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ వినయ్ నన్ను ఇక్కడికి పిలవడానికి చాలా హెసిటేట్ అవుతూ పిలిచాడు అనమాట. అంత అవసరం లేదు భయ్యా, మన గురించి మనకు తెలుసు కదా. అందరూ ఆకలితో చూస్తున్నారు మళ్ళీ, అది కూడా అర్థమవుతుంది నాకు. యా, ఫస్ట్ ముందుగా మీడియా మిత్రులకి, ఇంత ఓపిక్గా ఈ సినిమాని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఈ సినిమా ఏమి సెపరేట్ సినిమా కాదు, ఇది నా సినిమా కూడా. ఎందుకంటే ఎప్పటి నుంచో చెప్తున్నా, రాజమండ్రిలో 2-3 సార్లు చెప్పా, రాజమండ్రిలో నేను వాళ్ళతో పాటు రోడ్ల మీద తిరిగిన వాడిని. ముందుగా నేను డైరెక్టర్ని అయ్యాను, తర్వాత ఇప్పుడు మా రత్నం వినయ్ అవుతున్నాడు. అందరూ సినిమా గురించి, సినిమా టెక్నీషియన్స్ గురించి, యాక్టర్స్ గురించి, అందరి గురించి మాట్లాడారు. నేను ఓన్లీ సినిమా చూశాను కాబట్టి మీ అందరికంటే ముందు నేను సినిమా గురించి మాత్రమే మాట్లాడతాను. అందరూ బాగా చేశారు, అది 100% మంచి విషయం. ఒక్కొక్కరి గురించి పెద్దగా మాట్లాడను కానీ అందరూ చెప్పేశారు. కానీ ఒక ఇద్దరు గురించి ముందు ప్రొడ్యూసర్ చింత సార్, రెడ్డి సార్, చాలా గట్స్ ఉండాలి సార్ ఇలాంటి ప్రాజెక్ట్స్ని సపోర్ట్ చేయడానికి. అండ్ మీరు మొన్న ఒక మాట అన్నారు, అందరూ మలయాళం డైరెక్టర్కి వెళ్తుంటే మన దగ్గర ఎవరండి సపోర్ట్ చేస్తారని. అది చాలా పెద్ద వర్డ్ సార్. మాకు తెలుసు ఆ పెయిన్ ఏంటో. ఎంతమంది ప్రొడ్యూసర్స్ చుట్టూ, ఎంతమంది ప్రొడక్షన్స్ చుట్టూ మేము అందరం తిరిగామో నాకు తెలుసు. ఇంకొకటి, మలయాళం సినిమా అవసరం లేదు భయ్య, తెలుగు సినిమా ఇంకా చాలా అసలు వద్దు వద్దు మనకి మలయాళం సినిమా గురించి మాట్లాడద్దు అసలు. మనం ఎందుకు మాట్లాడాలి? Of course Malayalam cinema good cinema, మంచి సినిమా, ఓకే. మనం తెలుగు సినిమాలు మేక్ చేస్తున్నాము, తెలుగు సినిమాలు సక్సెస్ అవుతున్నాయి, తెలుగు సినిమాని సపోర్ట్ చేస్తున్నారు. కమిటీ కుర్రోళ్ళే కదా, అప్పుడెప్పుడు వచ్చిన కంచరపాలెం దగ్గర నుంచి మన తరుణ్ భాస్కర్ చేసిన పెళ్లి చూపుల తర్వాత కమిటీ కుర్రోళ్ళు అవ్వచ్చు, మన కా అవ్వచ్చు, బేబీ అవ్వచ్చు, మిడిల్ క్లాస్ మెలోడీస్ అవ్వచ్చు, ఎన్ని సినిమాలు చూసుకున్నాం. ఇంకా మలయాళం సినిమా మనకి ఎందుకయ్యా మలయాళం సినిమా? మనం తెలుగు సినిమా చేస్తున్నాం, తెలుగు సినిమాలే బాగున్నాయి, తెలుగు సినిమాలే వర్క్ అవుతున్నాయి, తెలుగు సినిమాలోనే టాలెంట్ ఉంది. అట్ the same time అందరూ కొత్త వాళ్ళు బాగా బాగా పనిచేస్తున్నారు, అందరూ కొత్త వాళ్ళే. మీలాంటి ప్రొడ్యూసర్స్ ఉన్నంతకాలం మా అలాంటి కొత్త వాళ్ళందరూ వస్తూనే ఉంటారు, మంచి సినిమాలు చేస్తూనే ఉంటారు sir. Thank you so much. మీరు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, మంచి మంచి యాక్టర్స్ని, టెక్నీషియన్స్ని, హీరోస్ని, డైరెక్టర్స్ని, హూఎవర్ అందరినీ పరిచయం చేయాలి. మీలాంటి వాళ్ళందరికీ ఒకే ఒక్కడు ఉంటాడు అనమాట. ఎంతమంది వచ్చినా కానీ మా వంశీ, ఎంతమంది వచ్చినా వంశీ మాత్రం వెనకాల ఉంటాడు. ఎందుకంటే వంశీ టాలెంట్ ఎవరన్నా వచ్చి వెతికితే వాళ్ళ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. ఓకే, మీది మంచి టాలెంట్, ముందు నా దగ్గరికి వచ్చాను ఫస్ట్ అని. Golden leg, golden hand, golden మనిషి. ఆయన కూడా ఒక గోల్డే మా నిహారిక గారితో పాటు. సినిమా గురించి మాట్లాడుకుంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా బాగా రాశారు, చాలా బాగా నటించారు, చాలా బాగా తీశారు. వినయ్ ఎక్కడున్నాడు?
వినయ్, నేను సాగు తర్వాత నేను మా ఆఫీస్లోనే చూశాను, ఎక్కువగా మా చుట్టూ కనబడుతూ ఉండరు, కూర్చొని ఎక్కువ మాట్లాడుకుంటూ ఉండేవారు. మాలో మాలాంటి డైరెక్టర్స్లో అందరిలో ఒక టెన్షన్, ఒక నర్వస్నెస్ ఉంటుంది ఇలాంటి రోజున. వాళ్ళందరినీ ఇక్కడున్న టీం అందరూ కూడా పటాపంచలు చేశారు. నేను ఎక్కువ మాట్లాడకూడదు అనుకున్నాను, అందరూ మాట్లాడేశారు. ఆకలితో చూస్తున్నారు, నాకు అర్థమవుతుంది, కానీ ఇంకో 2 నిమిషాలు ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే నా పని అయిపోయింది అక్కడ. ఓకే, సో కొంతమంది యాక్టర్స్ మాత్రమే మనల్ని మెస్మరైజ్ చేస్తారు. ఈ సినిమా నేను చూసిన ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు నాకు ఒక్కరే కనపడ్డాడు, వంశీ, వంశీ తుమ్మల. నిజంగా నిహారిక చెప్పింది చాలా మంచి యాక్టర్ సార్, చాలా మంచి యాక్టర్ సార్ అని చెప్పి నాకు ముందు నుంచి చెప్తూ ఉండేవారు. ఈ అబ్బాయిని చూస్తుంటే నిజంగా మెల్లకన్ను ఉందా అని అడిగాను నేను. లేదు మెలకన్ను లేదంటే అబ్బాయి ఎలా పెట్టాడు మెలకన్ను అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే మెల్లకన్ను, ఒకటే పర్ఫార్మెన్స్. అంటే అబ్బాయిని చూసినంతసేపు నాకు ఇంకొకరి వైపు చూడలేదు, ఏమనుకోవద్దు మిగతా అమ్మాయి ప్లీజ్ సంజయ్, నేను మీ వంక కూడా చూడలేదు, ఈ అబ్బాయిని చూశాను నేను. అంటే ఆ పర్ఫార్మెన్స్ అలా లాగేశాడు మొత్తం అంతా. అబ్బాయి చేసిన ప్రతి ఫ్రేమ్లో మీరు సినిమా చూసిన తర్వాత మీరు అనుకుంటారు, ఇంత మంచి టాలెంట్ ఉందా తెలుగులో, ఇంత మంచి టాలెంట్ ఉందా మా గోదావరి జిల్లాలోని. నిజంగా చాలా చాలా మంచి టాలెంట్ ఉంది. సెకండరీ, సినిమాని చాలా సీరియస్గానో లేకపోతే ఒక ఎమోషనల్గా వెళ్తుంటే ఒక అబ్బాయి స్టాండ్అవుట్ చేశాడనమాట, గోపి. గోపి నీకు చాలా పెద్ద ఫ్యూచర్ ఉంది. ఎంత పెద్ద ఫ్యూచర్ ఉందంటే నీకు స్టార్ కమెడియన్స్ లిస్ట్లో నిన్ను చూస్తాను నేను, అది నేను చెప్తున్నా 100% నువ్వు స్టార్ కమెడియన్స్ లిస్ట్లో నువ్వు ఉంటావు. ఇంకోటి మా శివకుమార్ మొట్ట బ్రిటిష్ బెండకాయగా మారాడు. వీడికి ఉన్న టాలెంట్ని ఎంత బాగా యూజ్ చేసుకోవాలో అంత బాగా నువ్వు వినయ్ యూజ్ చేసుకున్నావు. అండ్ ప్రొడక్షన్ డిజైనర్ మా విష్ణు, మా సినిమాకి ఆర్ట్ డైరెక్టర్ ఆయనే. ఎంత న్యాచురల్గా ఉండాలో అంత న్యాచురల్గా దాంట్లో చూపించావు. అలాగే డిఓపి సార్ మీరు చాలా బాగా చేశారు, చాలా నీట్గా ఉంది ఆ వర్క్ మొత్తం కూడా చాలా ఆన్ పాయింట్ ఉంది. And Chandu and Ravi music, me work definitely అనగనగా తర్వాత మీకు ఈ సినిమా మంచిగా ఇంకొక స్టెప్ పెరిగింది. అండ్ అదృష్టవంతులు లెజెండరీ సార్తో ఒక పాట పాడించారు, ఇంతకంటే అదృష్టం, ఇంతకంటే పెద్ద విషయం ఉండదు. I think I have to finish this. Madam నా వంక అలా గుర్రుగా చూస్తున్నారు, నాకు అర్థమవుతుంది. రెండో విషయం ఒకటి చెప్తా. ఒక సినిమాను చూసినప్పుడు మనకు మనం కొన్నిసార్లు మనకున్న స్ట్రెస్ లైఫ్లో, మనకున్న ఈ బిజీ లైఫ్లో, మనకున్న ఈ financial tensions, mental tensions, whatever tensions, మనకు మనం ఒక ఫేవర్ చేసుకోవాలి. అలాంటి ఫేవర్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే ఒక మంచి సినిమా చూడాలి. ఆ సినిమా ఇదే. Do yourself a favour. నేను ఇక్కడ ప్లీజ్ సపోర్ట్ అనను, ప్లీజ్ సపోర్ట్ కాదు, మీకు మీరు ఫేవర్ చేసుకోండి. ఈ మధ్యన ఏదో మలయాళం సినిమా గురించి మలయాళం అన్నారని చెప్తున్నా, సర్వమాయ సినిమా చూసి ఇది ఒక థెరపీ అన్నారు కదా, అది అయిపోయింది. అసలు థెరపీ ఇది.
అసలు థెరపీ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది. ఇది not only Chidambaram మెలకనుందని కాదు, ఒక్కొక్కరిలోనూ ఒక్కొక్క ఇన్సెక్యూరిటీ ఉంటుంది. అది మనకు తెలుసు, మనకు మాత్రమే తెలుసు ఆ ఇన్సెక్యూరిటీ ఏంటో. దాని నుంచి బయటికి రావడానికి పోరాడుతూ ఉంటాం, కానీ దాన్ని కవర్ చేసుకుంటూ ఉంటాం, ఏదో కోపం అనో లేయర్తోనో లేకపోతే ఇంకో ఏదో లేయర్తో. దాని నుంచి బయటికి రావడానికి ఒక లీలా లాంటి అమ్మాయి కావాలి. అది అమ్మ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు. ఇలాంటి అమ్మాయి ఒక అమ్మాయి ఉంటే మనకు కూడా బాగుంటుంది అనుకునే చెప్పే సినిమా ఈ చిదంబరం సినిమా. సో ఇలాంటి సినిమా చూసి do your self favour. నాకు సపోర్ట్ వద్దు, లేకపోతే ప్లీజ్ సపోర్ట్ అను నేనేం చెప్పను. మీకు మీరు సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చి, లేకపోతే అబ్బి సినిమా చూసిన తర్వాత అబ్బా ఎంత మంచి సినిమా చూసాంరా, ఇది కదా సినిమా అంటే, ఇది కదా ఒక స్ట్రెస్ రిలీఫ్ అంటే, ఇది కదా మనం చూడాల్సిన మంచి కంటెంట్ అంటే అనిపిస్తుంది. Congratulations each and every person. Anwar Ali, thank you so much. ఈ సినిమాని నువ్వు ఎడిట్ చేసి వీళ్ళకి సపోర్ట్గా ఉన్నందుకు. ఇంత బిజీ స్కెడ్యూల్లో నువ్వు అన్ని సినిమాలు చేస్తూ, పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ నువ్వు నా దగ్గరకు వచ్చి మాట అన్నావు, ఎందుకు సార్ అన్నిసార్లు డబ్బుల కోసం వెనకబడాలి, ఒక్క సినిమా నా జీవితంలో నాకు నచ్చినట్టు చేయాలి కదని. అది నా కోసం చెప్పు, మళ్ళీ వెన్నె కోసం చెప్తున్నావు, నాకు తెలుసు నువ్వు ఇంకొకరి కోసం కూడా చెప్తావు ఆ మాట. Congratulations each and every person. ఇంకా నేను సక్సెస్ లాగే మాట్లాడుతున్నాను, ఇదే సక్సెస్ మీట్లా ఫీల్ అవుతున్నాను. మీరు పెద్ద హిట్ కొట్టబోతున్నారు. దీన్ని ఎంతవరకు దూరం తీసుకెళ్తే అంతవరకు దూరం తీసుకెళ్ళండి. వంశీ గారు మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా, నాకు తెలిసి ఎంత పుష్ చేస్తే చేయండి. Definitely this film should reach as many as audience. ఎంతమంది దగ్గరికి వెళ్తే అంత మంచిది. అండ్ ఆనంద్ గారు, thank you so much for gracing this event. ఇది నా సినిమా ఈవెంట్ లాగే ఫీల్ అవుతున్నాను నేను. After Middle Class Melodies, Baby, and today I saw one teaser trailer. చాలా performance oriented. Whatever your peaks, definitely it inspires every actor. It should inspire every actor. Thank you so much for gracing this event. నేను thanks చెప్తున్నాను, ఏమనుకోవద్దు, ఇది నా సినిమానే. And good luck everyone.
Thank you Vamsi garu, thank you so much. Me insecurity ఏముంది బై the way?
నాకు చాలా ఉన్నాయండి.
ఒకటి.
ఇలా ఎవరైనా అడుగుతారని ఒక ఇన్సెక్యూరిటీ ఉంది ఫస్ట్.
తిరిగి నా మీదకే. ఓకే అండి.
లేదండి, అన్నీ దాటుకుంటూ వస్తూనే ఉన్నాను. Maybe definitely I find myself ఏమైనా ఉన్నాయేమోనని.
సో వాటన్నిటిని దాటేసి మీరు ఇంకొక సక్సెస్ఫుల్ సినిమా మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much for coming and gracing the event sir.
Success మీట్కి ఇప్పుడు ఇన్విటేషన్ ఇచ్చేస్తున్నాను మళ్ళీ.
Okay, thank you Vamsi garu. Vamsi అన్న పేరులోనే ఇంత టాలెంట్ ఉంటుందేమో, వేదిక మీదే ముగ్గురు టాలెంటెడ్ వంశీ ఉన్నారు. ఇప్పుడు వంశీ నందిపాటి గారు మాట్లాడతారు.
Okay, yeah, thank you.